ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు మీ అందరికీ వందనాలండి. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం, జ్ఞానరహితమైన ప్రవర్తన అనే దాన్ని ముఖ్యాంశంగా మనం చూడవచ్చు. జ్ఞానరహితమైన ప్రవర్తన. మొదటి ఏడు వచనాల్లో మనం ఆరాధించుటలో మన ప్రవర్తన విధానం ఎలా ఉండాలో చెబుతున్నాడు. మొదటి మూడు వచనాలు చదువుదాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. విస్తారమైన పనిపాటుల వలన స్వప్నము పుట్టును. పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. ఆరాధించుటలో మన ప్రవర్తన విధానాన్ని మనం ఎలా ఉండాలో చెబుతున్నాడు. మనం ఇచ్చే బలుల కంటే, మనకు వచ్చే స్వప్నాల కంటే, మనం మాట్లాడే మాటల కంటే మన ప్రవర్తన దేవుని ఎడల భయము కలిగి ఉంటే అది శ్రేష్టమైనది. ఈనాడు బలులు లేవు, కానీ కానుకలు, ప్రథమ ఫలాలు అర్పిస్తూ ఉంటాం. వాటికంటే నేను మహాజ్ఞానిని, దేవుడు నాకు అన్నీ బయలుపరిచాడు, నాకు అన్నీ తెలుసు, నాకెవరు చెప్పక్కర్లేదు అనే వాళ్ళ స్థితి కంటే, విస్తారంగా మాట్లాడే మాటల కంటే మన ప్రవర్తన దేవుని ఎడల భయము కలిగి ఉంటే అది శ్రేష్టమైనది. కాబట్టి విశ్వాసులు ఎక్కువగా ప్రార్థించాలి, తక్కువగా మాట్లాడాలి.
విశ్వాసులు ఎక్కువగా ప్రార్థించాలి, తక్కువగా మాట్లాడాలి. దేవుణ్ణి, ఆయన పరిశుద్ధులందరినీ, ఆయన బిడ్డలందరినీ మనం ఎక్కువగా ప్రేమించాలి. పవిత్రమైన, శాంతికరమైన, నిమ్మలమైన మౌనాన్ని మనం పాటించాలి. ఎక్కువగా మాట్లాడడం వల్ల మన ధ్యానం పాడవుతుంది, మన కాలం హరించుకుపోద్ది, దేవుని సన్నిధిని అగౌరవపరుస్తుంది, మనకు కలవరాన్ని కలిగిస్తుంది. ప్రేమ, విధేయత, మర్యాద ఇలాంటి వాటితోనే మన నాలుకను కదిలించాలి. లేకపోతే మౌనంగా ఉండడమే మనకు మేలు. నాలుక పలికే మాటలతో కాకుండా పరిశుద్ధమైన నడత ద్వారా ఒకనికి ఒకడు మనం క్షేమాభివృద్ధి కలిగించుకోవాలి. ప్రశాంతంగా ఉన్న హృదయంలో మాత్రమే దేవుడు నివసిస్తాడు. ప్రశాంత హృదయం నాలుకకు కూడా ప్రశాంతత ఇస్తుంది. పవిత్రత మౌనం యొక్క ఫలాన్ని వీక్షిస్తుంది. మనకు ఆత్మ స్వాతంత్ర్యాన్ని, ప్రార్థనను, ఐక్యతను కలిగిస్తుంది. కాబట్టి మనం ఆత్మను సంధించడం నేర్చుకోవాలి. మన మనస్సాక్షిని ఎప్పటికప్పుడు పవిత్రంగా ఉంచుటు ఉంచుకొనుట కొరకు గురిపెట్టుకోవాలి. దేవుని యొక్క పదునైన ఖడ్గమైన వాక్యాన్ని వాడుకోవాలి. మనం క్రీస్తును హెచ్చించాలి, అందరినీ సేవించాలి, ప్రేమించాలి, కొద్దిగా మాట్లాడాలి. కంటపడకుండా దేవుని సేవించడం, అజ్ఞాతంగా పనిచేయడం నిజమైనటువంటి గొప్పతనం. నిర్గమకాండం ముప్పై అధ్యాయంలో పద్దెనిమిది నుంచి ఇరవై వరకు చదివితే, ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారము దగ్గర బలిపీఠానికి ద్వారానికి మధ్యలో గంగాళం ఉంటుంది, అందులో నీళ్లు ఉంటాయి. యాజకులు ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళేటప్పుడు చావకుండునట్లు తమ కాళ్ళు చేతులను కడుక్కోవాలి. అలాగే ఈనాడు మనకు మన ప్రవర్తన, మన పరిచర్య దేవుని వాక్యానుసారంగా ఉండాలి.
దేవుని మందిరానికి భయభక్తులతో వెళ్ళడం, మౌనం వహించి మాట్లాడడం, మితముగా మాట్లాడడం, మౌనం వహించడం, మర్యాదతో మెలగడం, మాట్లాడుట కంటే ఎక్కువగా ఆలకించడం, ఇదే మనం చేయాల్సిన పని. బుద్ధిహీనుల వలె దేవుని సన్నిధిని సంధించలేని అర్పణలు మొక్కుబడులు పలకటం కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టమన్నాడు. అనాలోచన పలుకు, అధిక స్వేచ్ఛగా మాట్లాడుట, వ్యర్థమైన మాటలతో కూడినటువంటి స్వప్నాలు, ఇవన్నీ కూడా నిష్ప్రయోజనాలు, నిష్ప్రయోజనాలు. దేవుడు ఆకాశమందున్నాడు, మనం భూమి మీద ఉన్నాం. కావున నీ మాటలు కొద్దిగా ఉండాలి అంటాడు. నీ మాటలు కొద్దిగా ఉండాలి. ఆయన ఆకాశమందున్నాడు, మనం భూమి మీద ఉన్నాం. ఆయన దృష్టికి చాలా అల్పులం మనం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఏడో వచనంలో అంటారు, మీరు ప్రార్థన చేయనప్పుడు అన్ని జనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునని వారు తలస్తారు. సామెతల గ్రంథకర్త అంటాడు పదో అధ్యాయం పద్నాలుగో వచనంలో, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడవుతాడు అని. బుద్ధిహీనుడవుతాడు. ఇంకా మనం చూస్తే నాలుగో వచనంలో మన భాగంలో, నీవు దేవునికి మొక్కుబడి చేసుకున్న ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము, బుద్ధిహీనులయందు ఆయనకు ఇష్టము లేదు. దేవునికి మొక్కుబడి చేసుకుంటే దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకూడదు. సంఖ్యాకాండం ముప్పై అధ్యాయం రెండవ వచనం చదివితే, ఇది యెహోవా ఆజ్ఞాపించిన సంగతి. ఒకడు యెహోవాకు మ్రొక్కుకొనిన ఎడల, లేక తాను బద్ధుడగుటకు ప్రమాణం చేసిన ఎడల, అతడు తన మాట చొప్పున తన నోట నుండి వచ్చినదంతయు నెరవేర్చవలెను. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి, నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తర్వాత ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడవు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును, అది నీకు పాపమగును. నీవు మ్రొక్కుకొనని ఎడల నీ యందు మ్రొక్కుకొనని ఎడల నీ యందు ఆ పాపం ఉండదు. నీ పెదవుల నుండి బయలుదేరిన మాటను నెరవేర్చుకుని దేవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకునే ప్రకారం నీవు నో నీ నోట పలికిన పలికినట్లు స్వేచ్ఛార్పణము అర్పించాలి అంటాడు. డెబ్బై ఆరవ కీర్తనలో మనం చూస్తే కీర్తన డెబ్బై ఆరు పదకొండు. నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని నీ మ్రొక్కుబడులు చెల్లించుడి. నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మ్రొక్కుబడులను చెల్లించండి. ఐదవ వచనంలో అంటాడు మన భాగంలో, ఐదవ వచనంలో, నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు అంటాడు. నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటే మేలు అంటాడు. అరవై ఆరో కీర్తనలో మనం చూస్తే అరవై ఆరో కీర్తన పదమూడు పద్నాలుగు వచనాలు. దహన బలులను తీసుకుని నేను నీ మందిరంలోనికి వచ్చేదను. నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించేదను అంటాడు. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని చదివితే, వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు, మ్రొక్కుకొనిన తర్వాత దానిని గురించి విచారించుటయు ఒకనికి ఊరి అగును అంటాడు. ఒకనికి ఊరి అగును. అలాగే అననీయ సప్పీరాలకి ఊరైంది, వాళ్ళకి వారి మరణానికి కారణమైంది. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఆరో వచనాన్ని మనం చూస్తే, ఆరో వచనం, నీ దేహమును శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరగనీకు, అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పకు. నీ మాటల వలన దేవునికి కోపం పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకుంటావు అంటాడు. మన దేహానికి శిక్ష, మన దేహము శిక్షకు లోపరచినంత పని మన నోటి వలన జరగకూడదు. మన నోటిని కనుక అదుపులో ఉంచుకోకపోతే తప్పక మన దేహము శిక్షకు లోపరచవలసి వస్తుంది. మన మాటల వలన మనం దేవునికి కోపం పుట్టించి ఎలాగూ మన కష్టాన్ని వ్యర్థపరుచుకుంటాము అంట. మన మాటల చేత మనం దేవునికి కోపం పుట్టించామనుకోండి, నీ కష్టమంతా వ్యర్థమైపోద్ది. నీ కష్టమంతా వ్యర్థమైపోద్ది. ఏమీ లేనటువంటి దరిద్రపు స్థితికి మనం వెళితే ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించేయండి. దేవుడు ధనధాన్య సమృద్ధిని ఇచ్చేవాడు. అయితే మన నోటి మాట వలన మనం సంపాదించుకున్న దాన్ని వ్యర్థం చేసుకోవడం, అది దేవునికి కోపానికి గురి కావడమే.
కాబట్టి మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మనం చూస్తే ఏడవ వచనంలో, అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనములు, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు అంటాడు. నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, భయభక్తులు కలిగి ఉండు. మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, ప్రసంగి మూడు పద్నాలుగు. దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకుంటున్నాను. దానికి ఏది చేర్చబడదు, దాని నుండి ఏది తీయబడదు. మనుషులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడిట్టి నియమమును చేశాడు. కాబట్టి మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యొక్క భయము జ్ఞానానికి సింహద్వారం లాంటిది అని హెబ్రీ పండితులు చెబుతారు. దేవుని భయం జ్ఞానమునకు సింహద్వారం లాంటిదట. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే ఎనిమిది తొమ్మిది వచనాలు, ఎనిమిది తొమ్మిది వచనాలు. ఒక రాజ్యమందు బీదలను బాధించుటయు, ధర్మమును న్యాయమును బలత్కారము చేత మీరుటయు నీకు కనబడినల్లా దానికి ఆశ్చర్యపడకు. అధికారము నొందిన వారి మీద మరి ఎక్కువ అధికారము నొందిన వారు ఉన్నారు, మరియు మరి ఎక్కువైన అధికారం నొందిన వాడు వారికి పైగా ఉన్నాడు. ఏ దేశములో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొనునో ఆ దేశము ఆ దేశమునకు సర్వ విషయములందు మేలు కలుగును అంటాడు. రాజ్యాంగ విషయాలు చెబుతున్నాడు ఇక్కడ. ఒక రాజ్యమందు బీదలను బాధించడం, ధర్మము న్యాయము బలత్కారము చేత మీరుట నీకు కనబడితే ఆశ్చర్యపడద్దు. అధికారం నొందిన వారి మీద మరి ఎక్కువ అధికారం పొందిన వాళ్ళు ఉన్నారు, మరి ఎక్కువ అధికారం పొందిన వారి మీద ఎక్కువైన అధికారి వారికి పైగా ఉన్నాడు అంటాడు. దేవుడు ఉన్నాడు. అది భ్రష్టత్వంతో స్వార్థముతో నిండిపోయింది లోకం, మానవ సమాజం భ్రష్టత్వంతో నిండిపోయింది. మనుషులు అర్థం లేని ధనం కోసం తాపత్రయపడుతున్నారు. రాజకీయ వ్యవహారాల్లో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. గొప్పవారు పేదలను బాధిస్తూ ఉన్నారు. అధికారులు ధర్మాన్ని న్యాయాన్ని మీరుతున్నారు. దీనికి ఆశ్చర్యపడవద్దని ప్రసంగి చెబుతున్నాడు. ఎందుకంటే వారికంటే పై అధికారి ఉన్నాడని ఎరిగి జాగ్రత్త కలిగి ఉండమని హెచ్చరిస్తున్నాడు.
ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకుంటాడో ఆ దేశమందు సర్వ విషయములందు మేలు కలుగుతుంది అంటాడు. ఆధ్యాత్మిక కోణంలో మనం ఆలోచన చేస్తే భూమి మన హృదయానికి సాదృశ్యం. ఎప్పుడైతే మనం మన భూమి అయినటువంటి హృదయం మీద శ్రద్ధ పుచ్చుకుంటామో అప్పుడు సర్వ విషయాలందు మనకు మేలు కలుగుతుంది. ఇంకా మన భాగంలోకి వస్తే పదవచనం నుంచి పదిహేడవ వచనం వరకు మనం చూస్తే, పదవచనం నుంచి పదిహేడవ వచనం వరకు, ద్రవ్యాన్ని అపేక్షించేవాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించేవాడు దాని చేత తృప్తి నొందడు, ఇది వ్యర్థమే అంటాడు. ధనము సంపాదించిన కొలది తృప్తి కలదు కలగదు సరికదా, ఆందోళన మరి ఎక్కువ అవుద్ది. పదకొండవ వచనంలో చూస్తాం, ఆస్తి ఎక్కువైతే దాన్ని భక్షించేవారు ఎక్కువ అవుతారు. ఆస్తిపరుడికి కనులారా ఆస్తి చూడడమే కాల, కానీ వాడికి ఆస్తి వలన ప్రయోజనం ఏమీ లేదంట. ఇంకా పన్నెండవ వచనంలో చూస్తే, కష్టజీవులు కొద్దిగా తిన్నా ఎక్కువగా తిన్నా సుఖనిద్ర పొందుతారు. అయితే ఐశ్వర్యవంతులకు తన ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు అంటారు. కష్టపడేవాళ్ళు కొద్దిగా తిన్నా ఎక్కువ తిన్నా సుఖనిద్ర పొందుతారు. కానీ ఐశ్వర్యవంతులకు నిద్ర పట్టదు. కానీ మనం దేవుని బిడ్డలైనటువంటి మన జీవితాల్లో దేవుని వాక్యంలోనే మనకు నెమ్మది ఉంది. దేవుని వాక్యంలోనే మనకి నెమ్మది ఉంది. ఇంకా మనం తర్వాత చూస్తే పదమూడవ వచనం నుంచి, సూర్యుని క్రింద మనస్సునకు ఆయాసకరమైనది ఒకటి జరుగుట నేను చూచితిని, అదేమనగా ఆస్తి గలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకుని తనకు నాశనం తెప్పించుకుంటాడు. అయితే ఆ ఆస్తి అంత నశించిపోద్ది. ఒకవేళ అతను పుత్రుడు గలవాడైనా సరే అతని చేతిలో ఏమీ లేకపోవచ్చు. వాడు ఏ ప్రకారంగా తల్లి గర్భం నుంచి వచ్చాడో ఆ ప్రకారంగా తాను వచ్చినట్లే దిగంబరిగానే మరలా పోతాడు. తాను ప్రయాసపడి చేసుకున్న దానిలో ఏదైనా సరే చేత పట్టుకుని పోడు. అతడు వచ్చిన ప్రకారంగానే మరలా పోతాడు. గాలికి ప్రయాసపడి సంపాదించిన దానివల్ల వాడికి లాభమేమీ ఉండదు అంటాడు. కాబట్టి ప్రయాసపడి సంపాదించుకున్న దాంట్లో ఏది తీసుకుని పోలేం. అందుకే యోబు గారు అంటారు, నా తల్లి గర్భంలో దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా వెళ్తున్నాను. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని పోయాను, ఆయనకే స్తుతి కలుగునుగాక అంటాడు.
అందుకే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా చెప్పింది ఏంటంటే, మీరు భూమి మీద ధనం కూర్చుకోవద్దు, పరలోకంలో ధనం కూర్చుకోండి అని చెప్పాడు. మత్తయి సువార్త ఆరు పంతొమ్మిదిలో, లూకా సువార్త పన్నెండు ముప్పై మూడులో, పన్నెండు ముప్పై మూడు. ఇంకా పదిహేడు వచనంలో మనం చదివితే, ఇది మనస్సునకు ఆయాసకరమైనదే, తన దినములన్నీ అతడు చీకటిలో భోజనం చేయును, అతనికి వ్యాకులమును రోగమును అసహ్యమును కలుగు. ధనవంతుడికి తన దినములన్నీ కూడా చీకటిలోనే భోజనం చేస్తాడు. అతనికి వ్యాకులము, రోగము, అసహ్యము కలుగుతుంది. కాబట్టి ఇహలోక సంబంధమైన విషయాల కోసం బ్రతికితే ఫలితం ఇదే. దేవుణ్ణి దేవుడు మానవుణ్ణి కేవలం తన కోసం చేసుకున్నాడు, తన మహిమ నిమిత్తం చేసుకున్నాడు, మరి దేని కొరకు కాదు. కానీ అల్పమైన వాటి కోసం మనం జీవిస్తే మన జీవితం దుఃఖం పాలై అంతరిస్తుంది. ఇంకా పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై వచనం వరకు మనం చూస్తే, మరియు కోరదగినదిగాను చూడముచ్చటైనదిగాను నాకు కనబడింది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములని ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమంగా బ్రతుకుచుండుటయే ఇదియే వానికి భాగ్యము అంటాడు. రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఆరో వచనంలో, మూడో అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగులో చెప్పిన విషయాల గురించే మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో మనిషికి ఏదైనా సంతోషం ఉందంటే అది కేవలం దేవుడు ఉచితంగా వాడికి ఇచ్చిందే అని మనం గుర్తించాలి. ఆస్తి గలవానికి ఆనందం కలగదు, అది దాని భావం. దైవ కృప వలన ధనం కలిగి లోభత్వం లేకుండా ఆయన ఇచ్చినటువంటి ఆస్తిని ఆయన చిత్త ప్రకారం మనం వాడితే అంతా ఆనందమే. అంటే పంతొమ్మిది వచనంలో అంటాడు, మరియు దేవుడు ఒకనికి ధనదాన్ని సమృద్ధి ఇచ్చి దాని యందు ఆ భాగం అనుభవించుటకు తన భాగం అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినది అనుకొనవలెను. అటివాడికి దేవుడు హృదయానందాన్ని దయచేసి ఉన్నాడు. కాబట్టి అతడు తన ఆయుష్కాల దినములను జ్ఞాపకము చేసుకున్నాడు. కాబట్టి మన ఆస్తి కొద్దిదో గొప్పదో అది దేవుడిచ్చిన వరమే అని మనం జ్ఞాపకమందు ఉంచుకోవాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభుచిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.